హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీది వైజాగ్ అయితే ఈ వీడియో మీకోసమే. మేము తక్కువ బడ్జెట్లో అరకు ఎలా వెళ్ళామనేది మీరే చూడండి. మార్నింగ్ మార్నింగే 4 గంటలకు బ్రష్ చేసి లెగిసి అలాగా సత్యం జంక్షన్ దగ్గరికి వెళ్ళి మార్నింగ్ 4 గంటలకు పెట్టే టిఫిన్ తింటే ఉంటుంది అబ్బా, వేరే లెవెల్ అబ్బా. అలా టిఫిన్ తిని కాంప్లెక్స్కి వెళ్ళి ఒక కాఫీ తాగి అలా బయలుదేరితే ఉంటుంది, నిద్ర రాకుండా ప్రశాంతంగా అలాగా వ్యూ పాయింట్లు చూసుకుంటూ ఆ మంచుని చూసుకుంటూ బైక్ రైడ్ చేస్తుంటే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి ఎలా ఉంది ఆ వ్యూ పాయింట్లు. అసలు ఆ మంచుకైతే మాకు బండి ముందొచ్చే బండి కూడా కనిపించేది కాదు. అయినా సరే అలాగా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాం. చూసారు కదా మంచు ఎలా ఉందో. అలా అలాగా మంచుని చూస్తూ అలా బండి డ్రైవ్ చేసేసరికి కాశీపట్నం దగ్గరకు వచ్చేసాం. అలా మెల్లిగా ఘాటి ఎక్కించినప్పుడు ఆ సన్లైటు, ఆ కొండలు అబ్బాబ్బాబ్బా చూస్తుంటే వేరే లెవెల్ అబ్బా. అలా స్టార్ట్ అవ్వగానే ముందు ఎంట్రన్స్లో ఒక అమ్మవారి గుడి వస్తుంది. అక్కడ దండం పెట్టుకొని దేవుడా మాకేం కాకుండా ఘాటీ ఎక్కాలనుకోండి, ఘాటీ సింపుల్గా ఎక్కేస్తారు. అలా వెళ్తుండగా కాశీపట్నం వాటర్ ఫాల్స్ ఉంటాయి. అక్కడ అలా వాటర్ పారుతుంది. ఆ వాటర్లో స్నానం చేసి అరటిపళ్ళు కొనుక్కొని అరటిపళ్ళు పట్టుకొని అలాగా ఆ అరకు ఘాటీ మీద ఉన్న కోతులకు వేస్తే అవి హ్యాపీగా ప్రశాంతంగా తింటాయి. కొన్ని జీవులు ఆకలి తీర్చినట్టుగా ఉంటుంది. అలా అరకు ఘాటి స్లోగా ప్రశాంతంగా కంగారు పడకుండా ఎక్కించేస్తే, అలా ఘాటీ ఎక్కించేసి అక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది, గాలి వ్యూ పాయింట్. అక్కడ నించొని అంతా ఫోటోలు దిగి అలాగ అక్కడ ఏమైనా అమ్మినవి తాటి ముంజలు, కవ్వం పుల్లలు అన్నీ ఏది ఉంటే అది తినేసి, అరకెళ్ళి కవ్వం పుల్ల తినకపోతే బాగోదు కానీ తినేసి, అలా మీ దగ్గర టెంట్ ఉంటే టెంట్ వేసుకుని ప్రశాంతంగా ఒక 2 గంటలు, మార్నింగ్ 4 గంటలు లేచిపోయారు కాబట్టి ఒక 2 గంటలు ఆ చెట్ల కింద టెంట్ వేసుకొని ప్రశాంతంగా పడుకొని తినేసి మధ్యాహ్నం 2 చేసి అలాగా అరకు నుంచి 30 కిలోమీటర్లు వెళ్తే ఒడిశా బాల్డా కేవ్ అని ఉంటుంది. ఎక్సలెంట్, మామూలు ఎక్సలెంట్ కాదు. అలా ఒడిశాలోకి ఎంటర్ అయిపోతే అలా ఒడిశాని ఎంజాయ్ చేస్తూ అలా ముందుకెళ్తుంటే ఒడిశా విలేజ్లో పానీపూరి ఉంటుంది, వేరే లెవెల్. ఆడు ఎక్కడెక్కడో చేతులు పెట్టి చేస్తాడు, అది ఇంకా తింటే ఇంకా బుర్ర బుర్ర జిమ్ అంటది. అది ఇంకా మీకు తెలిసిందే కదా హిందీ వాళ్ళ పానీపూరి అంటే ఎలా ఉంటుందో. అలా ముందుకెళ్తే ఒడిశాలో ఒక గుడి ఉంది, ఫేమస్ గుడి. అక్కడ ఏది కోరుకొని అక్కడ రాయి ఎత్తితే అది నెరవేరుతుంది అంట ఆ గుడి ఇదే. అక్కడ నుంచి మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బాల్డా కేవ్ అయితే వచ్చేసింది. ఈ ఘాటి ఉంటది, చాలా పెద్ద ఘాటి. ఎంత పెద్ద ఘాటి అంటే 1000 అడుగులు.
1000 అడుగులు పైన ఉంటాం మనం. కింద నుంచి చూస్తే అమ్మో పడిపోతామేమో అనేసి అంత భయం వేస్తుంది. చాలా పెద్ద ఘాటి, ఇద్దరు ముగ్గురు బండి మీద ఉన్నా వెళ్దు, ఒక సింగిల్గా బండి ఎక్కించాలి. మేము ఏదో బాధపడి స్కూటీ కాబట్టి ఏదో అలాగ ఎక్కించేస్తున్నాం, కానీ మేము కూడా ట్రై చేసాం, ఎక్కించలేకపోయాం. మేమైతే ఇద్దరం దిగిపోయాము. దిగిపోయి ఒక పర్సనే ఎక్కించారు మా మాయ. అలా ఘాటి ఎక్కించిన తర్వాత అక్కడి నుంచి చూడండి అబ్బా, ఇంకా వ్యూ పాయింట్ల కొండలు ఏటవి ఆ మంచు. సాయంత్రం 5 అయ్యింది, అప్పుడే చీకటి అయిపోయేలా అయిపోయింది. ఆ చీకట్లోనే మేము ఏటి చూస్తాం. అలాగ ముందుకు వస్తే అక్కడ ఉందబ్బా అసలైన ట్విస్ట్, అమ్మవారి గుడి ఉంటుంది బాల్డా కేవ్లో, రాయల గుహ, గుహలో అమ్మవారి గుడి ఉంటుంది. ఆ గుడే కాదు అనుకుంటే అక్కడ ఒక హోల్ ఉంటుంది, సూర్యకిరణాలన్నీ ఆ హోల్లో పడతాయి. ఆ హోల్లో పడిన తర్వాత ఏంటంటే అమ్మవారికి అదే లైటింగు, నైట్ అయితే లైటింగ్ ఏమి ఉండదు. అక్కడికి వెళ్ళి రాత్రి 11 గంటలకి ఎవ్వడు డేర్ చేసి ఉన్న మగాడు ఎవడు లేడు. ఎందుకు నేను ఆ మాట అన్నానంటే రాత్రికి 11 అయితే అక్కడ అమ్మవారు తిరుగుతున్న గజ్జల సౌండ్ వస్తుందంట, మాకు అక్కడ ఉన్న హిందీ వాళ్ళు చెప్పారు. అలా ముందుకు వచ్చేస్తుంటే ఇంకేంటి ఎక్కిస్తాం బాల్డాకి. పైన చెరువు ఉంటుంది అబ్బా, ఆ చెరువులోని ఎక్సలెంట్, అది చెప్పుకోలేము. ఆ చెరువు ఇంకా కింద చెరువు మీద కూర్చొని కాలుతో టప్ టప్ అని కొడితే దబ్ దబ్ అని సౌండ్ వస్తుంది, అంత బాగుంటుంది ఆ చెరువు. అక్కడి నుంచి చూసాం వ్యూ పాయింట్. సాయంత్రం 5 అయ్యింది మేము ఎక్కేసరికి. ఎందుకంటే ఎవరైనా వెళ్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, ఎలా వెళ్ళాలి ఏంటనేది అడ్రస్ అయితే చెప్తాను. కానీ అక్కడ రాత్రి 5 అయ్యే, సాయంత్రం 5 అయ్యేసరికి వెళ్ళిపోవాలి. ఆ చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. నైట్ స్టే చేసాం, ఎందుకంటే లక్కీగా మాకు అక్కడ ఒక పందిర్ లాంటిది దొరికింది. చలికి చాలా బాగా ఉపయోగపడింది. అయినా మేము మంట వేసాం, అయినా మా వల్ల.
ఆ నెక్స్ట్ డే మేము అరకు కాఫీ చెట్ల దగ్గర కాఫీ తాగేసి అరకులో టిఫిన్ చేసేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు వెళ్తానంటే నాకు మెసేజ్ చేయండి, అడ్రస్ చెప్తాను.